ఎల్లవరకు నమస్కారం. నేను చెన్నై అన్నానగర్ నుంచి ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈ టెంపుల్ చెన్నైలో చాలా ఫేమస్ టెంపుల్. వీడియోలో ఏదో తెలుగులో ఉన్నానని చెప్పి అసలు ఫోనే వాడకూడదు అనుకున్నా. అలాగే దాంతోపాటు తెలుగే మాట్లాడకూడదు, మొత్తం తమిళ్లోనే మాట్లాడాలనుకున్నా. మరి ఇంత జరిగిన తర్వాత ఏమవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేసి. అన్నానగర్ మెట్రోలో స్టార్ట్ అయ్యి కేపాక్ అయితే వెళ్ళాను. ఈ మధ్యలో నాలుగు స్టేషన్లు అయితే ఉంటాయి. నాకు దీంట్లో కాస్ట్ ముప్పై రూపాయలు అయింది. కేపాక్ మెట్రో తర్వాత బయటకు వచ్చేసి అక్కడి నుంచి ఒక బస్ తీసుకున్నాను. అది మండవిల్లి వెళ్ళే బస్. దీనికి ఒక సెవెంటీన్ రూపీస్ అయితే అయింది. చెన్నైలో ఏ బస్ పడితే ఆ బస్సు ఎక్కేద్ది అబ్బాయి, చాలా ఇబ్బంది పడిపోతాం. దీనికి వెళ్ళాలంటే ట్వంటీ వన్ సి కేపాక్ మెట్రో తర్వాత ట్వంటీ వన్ సి అయితే ఎక్కండి. బస్సులో శుభ్రంగా పడుకున్నాను నేను. బాబు లే బాబు లే, నీ స్టాప్ వచ్చిందని కపాలేశ్వర టెంపుల్ దగ్గరగా దింపేశారు. అక్కడ దిగిన తర్వాత చిన్న చిన్న షాప్స్ ఉన్నాయన్నమాట. ఈ షాప్స్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఏమైనా ఎప్పుడైనా సరదాగా ఫ్రెండ్స్తో తిరగాలన్నా, మంచి షాపింగ్కి వెళ్ళాలన్నా మంచి ప్లేస్. సో ఇంక ఫైనల్గా మనం అయితే కపాలేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాం. నేను ఇప్పుడు మీకు ముందుగా చూపిస్తుంది ఏంటంటే ఒక కొలను అనమాట. ఇక్కడ చాలా బాగుంది ఆ ప్లేస్ కానీ టెంపుల్ కానీ. ఎవరికైనా చెన్నై విజిట్ చేసి ఎక్కడికైనా డివోషనల్గా వెళ్ళాలి, ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ నేను ఈ ఈ టెంపుల్ ఫస్ట్ టైం విజిట్ చేయడం, నా పుణ్యమో తెలియదు కానీ సబ్స్క్రైబర్స్ పుణ్యమో తెలియదు కానీ నేను వెళ్ళిన రోజున ఆ నందీశ్వర స్వామి అభిషేకం జరగడం చూశాను. చాలా మందికి మా ఫ్రెండ్స్ కూడా చెప్పా నందీశ్వర అభిషేకం ఏంటి నిజంగా చేస్తారు నందీశ్వర స్వామికి అభిషేకం అని అన్నారు. ఎస్, నిజంగానే చేస్తారు. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది, మనం కోరుకున్న కోరికలు తీరుతాయని వాళ్ళందరూ చాలా మందికి నమ్మకం. ఇక మీకు చూపిస్తున్నానే అదే కపాలేశ్వర టెంపుల్ అన్నమాట. ఇది చాలా పెద్ద టెంపుల్, మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. మరి ఎలా విజిట్ చేయాలని అడిగితే అక్కడికి కపాలేశ్వర టెంపుల్ కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ యువతల లైట్ హౌస్ మెట్రో స్టేషన్ ఉంది. అక్కడి నుంచి మీరు ట్వంటీ వన్ జీ బస్ ఎక్కితే కపాలేశ్వర టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. లేకపోతే కనుక మీరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి twenty one G same bus ఎక్కితే కూడా కపాలేశ్వర టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. అండ్ నాకు ఈ కపాలేశ్వర టెంపుల్ చాలా లైక్ చిన్న చిన్న దూడలు అండ్ యానిమల్స్ కూడా చాలా చాలా కనిపించాయి. అండ్ ఈ టెంపుల్ చాలా మినీ మినీ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. అంటే కపాలేశ్వర టెంపుల్ అనేది ఒక శివ టెంపుల్ అనమాట, శివుడి యొక్క టెంపుల్. ఇక్కడ చెట్టు దగ్గర కూడా మీరు చూసారు కదా, ఇక్కడ కట్టుతున్నారు. ఇలా కట్టుకోవడం వల్ల వాళ్ళ కోరికలు తీరుతాయని ఇక్కడ తమిళనాడు అటు చెన్నై పీపుల్ నమ్మకం. ఇక్కడ నేను చెప్పినట్టుగా వినాయకుడి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, శనీశ్వర టెంపుల్, ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక ఆర్కిటెక్చర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇదైతే వినాయకుడిది ఆర్కిటెక్చర్ నాకు బాగా నచ్చింది. అండ్ ఇది ఏంటంటే ఈ గుడి చాలా విస్తీర్ణంగా ఉందన్నమాట. నేను విజిట్ చేసినప్పుడు నాకైతే చాలా మనస్ఫూర్తిగా ఉంది. నేను ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను కళ్యాణ మండపం అన్నమాట. సో ఇక్కడ శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటాం కదా, అంటే ప్రతిరోజు కళ్యాణం చేస్తారు. అలా కళ్యాణం చేస్తున్నారన్నమాట. కళ్యాణం అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళానండి గుడిలోకి. ఇక్కడ చాలా చిన్న చిన్న మెటల్ అంటే ఎలా ఇస్తూ బొమ్మలు అవి ఉన్నాయి. చాలా బాగా అనిపించింది లోపల కూడా. ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే శివాలయంలో లోపల ఉన్న గుడి అండి ఇది. సో ఇలా చిన్న చిన్న మన విగ్రహాలు, నాగదేవతలు ఇలా అయితే చాలా దేవతలు ఉన్నాయి. బట్ ఖచ్చితంగా మీరు ఆహ్, ఆహ్, మీరు చెన్నై విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్‌కి అయితే విజిట్ చేయండి. ఎందుకంటే అంత బాగుంది. నాకు అంత బాగా నచ్చింది. మీరు కూడా స్వయంగా చూస్తే, మీరు ఎప్పుడైనా ఆల్రెడీ చూసేసి ఉంటే కనుక ఎలాగుంది ఏంటి అని కామెంట్ సెక్షన్‌లో కామెంట్ పెట్టండి. అండ్ డిస్క్రిప్షన్‌లో కూడా నేను ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ అన్నీ పెడతాను. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఈ టెంపుల్‌లోకి అయితే వెళ్ళండి. అండ్ చూసారు కదా ఎలా ఫైనల్‌గా ఈ టెంపుల్ చూసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే,
శివాయ ఓం నమః శివాయ, హరే హరే భోలే నమః శివాయ, నమః శివాయ ఓం నమః శివాయ, హరే హరే భోలే నమః శివాయ. గంగా.
అంటే అది మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Keep smiling.